Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇక్కడ మనకు చూసుకుంటే మనకు ఒక జత చెవి చుట్లు మరియు ముత్యం రింగ్ అయితే కనబడతా ఉంది. వీటి తూకాలు మరియు వీటి కాస్ట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ వస్తువులు. వీటి తూకాలు వచ్చేటప్పటికి సేమ్ తూకాలు అయితే అవ్వడం జరిగింది. రెండు చెవి చుట్లు మరియు రింగు ఒకే తూకం అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వీటి తూకం, చెవి చుట్లు తూకం వచ్చేటప్పటికి 3 గ్రాముల నికర తూకం అయితే అవ్వడం జరిగింది. అంటే చాలా తక్కువ తూకంలోనే మనకు ఈ చెవి చుట్లు అనేవి రావడం అయితే జరిగింది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి మనకు కింద చెవి దగ్గర వచ్చేటప్పటికి ఢిల్లీ చైన్ అంటే కాస్త వెడల్పుగా ఉండే చైన్ అయితే రావడం జరిగింది. వాటి మీద వచ్చేటప్పటికి మనకు ఎనామిల్ పిందెలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. అంటే తక్కువ తూకం కాబట్టి మనకు ఇవి వచ్చేటప్పటికి చాలా తక్కువ సైజులో అయితే మనకు కనబడడం జరుగుతుంది. బ్యాక్ చైన్ వచ్చేటప్పటికి మనకు బాక్స్ చైన్ అయితే రావడం జరిగింది. చాలా సన్నగా అయితే మనకు కనబడతా ఉంది. కాకపోతే వీటి మీద ఎక్కువ ప్రెషర్ పడదు కాబట్టి మనము డైలీ యూజ్ చక్కగా చేసుకోవచ్చు. ఇవే చెవి చుట్లను మనం కాస్త తూకం ఎక్కువ పెట్టుకున్నట్లయితే మోడల్ కూడా మార్పు రావడం అనేది జరుగుతుంది. అట్లాగే మోడల్ కూడా చాలా హెవీగా అయితే మనకు రావడం జరుగుతుంది. ఈ చైన్ పక్కన కింద చైన్ పక్కన వచ్చేటప్పటికి మనకు పిందెలు అయితే రావడం అనేది జరుగుతుంది. అట్లాగే మనం వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే దీని తూకం వచ్చేటప్పటికి 3 గ్రాములు plus wastage, making charge including మొత్తం కలుపుకొని ఈ వస్తువు వచ్చేటప్పటికి 25,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ ప్రజెంట్ అయితే అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ముత్యం రింగ్ ఫ్రెండ్స్. ఇది వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే పైన ముత్యం రావడం, తర్వాత ముత్యం పక్కన మనకు స్ట్రైప్స్ డిజైన్ అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే మనకు ఇక్కడ కాడ కూడా చాలా మందంగా అయితే కనబడతా ఉంది ఫ్రెండ్స్. దీని తూకం మనం చూసుకున్నట్లయితే తూకం వచ్చేటప్పటికి సేమ్ 3 గ్రాముల నికర తూకం అయితే అవ్వడం జరుగుతుంది. ఈ ఉంగరాన్ని మనము తక్కువ తూకం పెట్టడం వల్ల చాలా నైస్గా అయితే రావడం జరిగింది. ఈ రింగ్ని లేడీస్, జెంట్స్ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అంటే తక్కువ తూకంలో రావడం వల్ల మనకు లేడీస్ కూడా ఈ ఉంగరాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే మనం వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే ఉంగరం నికర తూకం వచ్చేటప్పటికి 3 గ్రాముల నికర తూకము plus wastage, making charge including మొత్తం కలుపుకొని 25,800 రూపాయలు అయితే అవడం జరుగుతుంది. ఇందాక మనము చెవి చుట్లు కాస్ట్ 3 గ్రాముల కాస్ట్ వచ్చేటప్పటికి 25,000 రూపాయలు అయితే మనకు అవడం జరిగింది. ఇది రింగ్ కాబట్టి వీటికి ముత్యం కాస్ట్ మేకింగ్ ఛార్జ్ కాస్త ఎక్కువగా ఉండటం వల్ల ఇది వచ్చేటప్పటికి 25,800 రూపాయలు. అంటే ఈ రెండు వస్తువులకు 800 రూపాయలు అయితే మనకి ఇక్కడ డిఫరెన్స్ అయితే కనబడతా ఉంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks to all.